15వ ఇంటర్ డిస్ట్రిక్ట్ మరి స్పెషల్ స్పోర్ట్ మీట్ ని నిర్వహిస్తున్నటువంటి మన ఆత్మీయ వికాస్ కేంద్రానికి సంబంధించిన నిర్మల గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నారు. మనందరికీ తెలిసిందే, మామూలుగా మనం స్పోర్ట్ మీట్స్ పెట్టుకుంటాం. జనరల్ గా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మరి ఆ ఒక యాక్టివిటీస్ లో పాల్గొనే విధంగా చేయడం మనకు పెద్ద కష్టమైనటువంటి పని కాదు. కానీ ఈరోజు మెంటల్లీ ఛాలెంజ్గా, డిసేబుల్డ్గా ఉన్నటువంటి మరి అందరినీ కూడా స్కూల్స్లలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక చోట చేర్చి నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మరి ఈ సంస్థకు సంబంధించి దాదాపు 18 సంవత్సరాల నుంచి దాదాపు నలుగురు విద్యార్థులతో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క సంస్థ ఈరోజు దాదాపు 120 మంది వరకు కూడా మరి ఈ స్కూల్లో వారు అటు అంటే మనందరికీ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చదువు పైన ఆసక్తి కనపరచడం, తర్వాత మరి చదువుకోలేనటువంటి పిల్లలందరూ కూడా స్కిల్స్ డెవలప్మెంట్తో వారి కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా ట్రైనింగ్ ఇవ్వడం అంటే సామాన్యమైనటువంటి మాట కాదు. అయినప్పటికీ కూడా వారి శక్తి కొరకు మరి శక్తి మేరకు మరి యొక్క విద్యార్థులందరూ కూడా తీర్చిదిద్దడానికి గ్రూప్ వైజ్ గా 5 నుంచి 8 సంవత్సరాలు ఒక గ్రూప్, 8 నుంచి 11 సంవత్సరాలు, 11 నుంచి అట్లా గ్రూపుల వైజ్ గా డివైడ్ చేసి ఆ ఏజ్కి సంబంధించి ఏ విధమైనటువంటి ట్రైనింగ్ కావాలో అటువంటి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి వీరందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి స్వచ్ఛంద సంస్థలకు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా వారికి ఫండ్స్ మరి ఏర్పాటు చేసి సహకరించడం కూడా జరుగుతోంది. మొట్టమొదటిసారిగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంతవరకు ఎక్కడ కూడా మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఈ మెంటల్లీ ఛాలెంజ్ విద్యార్థులకు ఇటు బాలికలకు కానీ అటు బాలలకు కానీ ఎటువంటి హోమ్స్ లేవు. కానీ ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక స్వచ్ఛంద సంస్థ యొక్క సహకారంతో మన పాశమైలారంలో గాజుల రామారంలో ఇటు గర్ల్స్ కి అదేవిధంగా అటు బాయ్స్ కి రెండింటి కూడా ఒక Residential School ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా వారికి సంబంధించి ఎటువంటి ప్రోగ్రెస్ మరి మెల్లమెల్లగా డెవలప్ చేయడానికి అన్ని విధాలుగా కూడా సహకరించడం జరుగుతోంది. ఇటువంటి విద్యార్థులకు పిల్లలకు సంబంధించి మరి వారికి 500 రూపీస్ పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.